Hi friends, welcome to Avi Ivi Anni. ఈ వీడియోలో మీకు రెస్టారెంట్ స్టైల్లో పాలక్ పన్నీర్ కూర ఎలా తయారు చేస్తారో చేసి చూపిస్తానండి. ఇది చేసుకోవడం చాలా చాలా ఈజీ, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంక వీడియో చూసేద్దాం. ఇక్కడ నేను 200 గ్రాముల పాలకూర తీసుకున్నానండి. ఇది శుభ్రంగా చేసుకుని నీట్గా కడుక్కొని ఇలాగా మగ్గపెట్టుకోవాలి, ఉడికించుకోవాలి. కొద్దిగా నీళ్ళు పోసుకుని ఉడికించుకోవాలి. ముందు సిమ్లో పెట్టుకుని ఇది కొంచెం మగ్గిన తర్వాత హైలో పెట్టి ఉడికించేసుకోవచ్చండి. ఇది ఉడికే లోపల మిగిలిన ప్రాసెస్ చూద్దాం మనం. ఇందులోకి ఒక పెద్ద సైజు ఉల్లిపాయ తీసుకున్నానండి నేను. అలాగే 4-5 పచ్చిమిరపకాయలు కూడా తీసుకున్నాను. ఇలా కొన్ని వెల్లుల్లి రేకలు తీసుకుని వీటిని కట్ చేసుకుని పెట్టుకున్నాను. ఇప్పుడు పాలకూర ఉడికిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసి దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇక్కడ 200 గ్రామ్స్ పన్నీర్ తీసుకున్నానండి. పాలకూర ఎంత తీసుకున్నానో పన్నీర్ కూడా అంతే తీసుకున్నా. ఈ పన్నీర్ని మనకు కావాల్సిన సైజులో ముక్కలు కట్ చేసుకుని పెట్టుకోవాలి. పాలకూర చల్లారిపోయిందండి. ఇప్పుడు ఇందులో మిగిలిన నీళ్ళతో సహా వేసుకుని మెత్తగా పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండీ పెట్టి ఇందులో 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నానండి. ఈ ఆయిల్, ఉల్లిపాయ ముక్కలు, వెల్లుల్లి ముక్కలు ఇవన్నీ కూడా మనం కూర క్వాంటిటీని బట్టి వేసుకోవాలండి, పెంచుకోవడం తగ్గించుకోవడం అవన్నీ. ఉల్లిపాయ ముక్కలు, వెల్లుల్లి ముక్కలు వేగిన తర్వాత మనం చేసే కూరకి తగినట్లుగా ఉప్పు, తగినంత కారం, అలాగే కొద్దిగా పసుపు, కొంచెం ధనియాల పొడి, అలాగే కొంచెం గరం మసాలా పొడి, ఇవన్నీ వేసుకుని ఒక్క నిమిషం ఫ్రై చేసుకోవాలి అలాగా. ఇప్పుడు దీంట్లో మనం కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కలు వేసుకోవాలండి. స్టవ్ సిమ్లో పెట్టుకుని ఈ ముక్కలు విరిగిపోకుండా జాగ్రత్తగా కదుపుకోవాలండి. మనం మసాలాలు వేసినప్పుడే స్టవ్ సిమ్లో పెట్టుకోవచ్చు, లేకపోతే తొందరగా మాడిపోతాయి. ఇప్పుడు మనం పేస్ట్ చేసి పెట్టుకున్న పాలకూర కూడా ఇందులో వేసుకోవాలి. స్టవ్ని సిమ్లో ఉంచుకునే చేసుకోవాలండి. ఇంక ఇక్కడి నుంచి పాలకూర పేస్ట్ మూలాన తొందరగా అడుగంటే అవకాశం ఉంటుంది. మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ ఈ పన్నీర్ ముక్కలకి పాలకూరకి పట్టేలాగా నెమ్మదిగా కదుపుకుంటూ మొత్తం అంతా కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. ఇదంతా బాగా కలిసిన తర్వాత ఒక 2 నిమిషాలు దీన్ని ఉడకనివ్వాలండి. ఎక్కువసేపు ఉడకవలసిన అవసరం లేదండి. పాలకూర ఎలాగో ఉడికించి తీసుకున్నాం కాబట్టి తొందరగా కూర రెడీ అయిపోతుంది. 2 నిమిషాలు ఉడికిన తర్వాత దీన్ని మళ్ళీ ఒకసారి కదుపుకొని స్టవ్ మాత్రం సిమ్లోనే ఉంచుకోవాలండి. దించే ముందు దీంట్లో పాల మీగడ వేసుకుంటే చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. మీకు మీగడ అవైలబిలిటీ లేకపోతే వట్టి పాలైనా పోసుకోవచ్చు.
పాలు మీగడ రెండు వేసుకున్నా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది చాలా డెలీషియస్ కర్రీ అండి. ఇది చపాతీలోకి, పూరీలోకి సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. మీరు ఒకసారి దీన్ని చేసి చూస్తే తెలుస్తుంది మీకు దీని టేస్ట్. ఇలా పాలల్లో ఇది 2 నిమిషాలు ఉడికిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసేయడమేనండి. కూర రెడీ అయిపోయింది. ఇది చాలా చాలా ఈజీ ప్రాసెస్. చూశారు కదా, ఇది చాలా ఈజీగా ఉంటుంది, ప్లస్ చాలా డెలిషియస్గా కూడా ఉంటుంది కూర. దీన్ని మీరు ట్రై చేసి చూడండి, మీకు తప్పకుండా నచ్చి తీరుతుంది. ఈ కూరని నెగిటివ్గా చెప్పిన వాళ్ళు ఎవరు లేరండి, అందరూ సూపర్ అంటే సూపర్ అని మెచ్చుకున్న వాళ్ళే. మీరు ట్రై చేస్తే మీకు తెలుస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.